తుళ్లూరులో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయిన సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు అనే ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యక్రమం తాడికొండ నియోజకవర్గం తుళ్లూరు మండలంలోని ఐనవోలు, శాఖమూరు గ్రామాల్లో ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ ఇంటింటికి ప్రచారం చేశారు. ఐనవోలు గ్రామంలో మహిళలు హారతులతో ఘనస్వాగతం పలికారు. ఇక్కడ ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ధనేకుల వెంకట సుబ్బారావు, దామినేని శ్రీనివాసరావు, తలతోటి సురేంద్ర, పాలకాయల గోపాలరావు, పోతురాజు శ్రీనివాసరావు, ఎర్రగోపు నాగరాజు, సవరం వీరయ్య, ఎం వీరయ్య, పాలకాయల అర్జున్రావు, తరిగోపుల సాంబశివరావు, కాకుమాను చెన్నకేశవరావు, వలపర్ల విజయేంద్రరావు, మర్రి బాలాజీ, వలపర్ల యేసుదాసు, ఆర్దల సదాశివరావు, సంకూరి జ్ఞానయ్య, పోలు దుర్గా, మైనేని గిరిజ, బెల్లంకొండ నరసింహారావు, బండ్ల పట్టాభిరామయ్య, జమ్ముల అనిల్ కుమార్, కారుమంచి నరేంద్ర, జొన్నలగడ్డ కిరణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమాన్ని తుళ్ళూరు మండలం ఐనవోలు, శాఖమూరు గ్రామాల్లో నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా సుపరిపాలనలో ప్రభుత్వం తీసుకున్న సంక్షేమ కార్యక్రమాల పట్ల ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. దాదాపు 75% ఐనవోలులోను మరియు 95% శాఖమూరులోను ఇంటింటికి తిరిగి సుపరిపాలన గురించి, తొలి అడుగు గురించి వివరించడం ప్రతి ఇంటికి జరిగింది. పూర్తి అయిపోయి వచ్చిన పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. అయితే ఎక్కువ శాతం మంది ఈ ప్రాంతంలో మంచినీటి సమస్య చెబుతున్నారు. మరి ముఖ్యంగా టిడ్కో గృహాల్లో సమస్యలు ఉన్నాయని స్పష్టంగా చెబుతున్నారు. టిడ్కో గృహాల్లో వడ్డీ పెరిగిపోయి కేటాయింపులు జరిగిన నాటికి నుంచి ఆక్యుపేషన్స్ ఇచ్చేదానికి గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్లో వడ్డీలు కట్టలేని పరిస్థితిలో ఉన్నామని అందరూ కూడా చెబుతున్నారు. దీని మీద ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. సంబంధిత మంత్రి నారాయణ గారితో కూడా మాట్లాడటం జరిగింది. కొద్ది కష్టమైనా ఏదో ఒక పరిష్కారం చూడాలని నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ముఖ్యంగా టిడ్కో గృహాలు సాయంత్రం అయితే కొన్ని అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయని చాలామంది చెప్పారు. నేను మొట్టమొదటి నుంచి కూడా అడుగుతున్నాను, ఒక పోలీస్ అవుట్ పోస్టు ప్రతి టిడ్కో గృహాల దగ్గర పెట్టాలని.
ఇటీవల పోలీస్ యంత్రాంగాన్ని పిలిచి మాట్లాడితే సాయంత్రం బీట్ అన్న వేసి ఖచ్చితంగా సందర్శించేలాగా టిడ్కో గృహాల ప్రాంతాలు, ఎందుకంటే రకరకాల ప్రజలు వస్తూ ఉన్నారు, ఉంటున్నారు. చాలామంది అక్కడ అసాంఘిక కార్యకలాపాలు, మందు తాగటం కానీ, జనాలను గొడవ చేయటం కానీ ఇటువంటివి చేస్తూ ఉన్నామని చెబుతున్నారు. దానికి కూడా ఒక పరిష్కారం చూడాల్సిన బాధ్యత ఉంది. పోలీసుల్ని ఈ విషయంలో మరి ఈ విషయాలు జరగకుండా చూడమని చెప్పడం జరిగింది. మంచినీటి సమస్య ఈ శాఖమూరు, ఐనవోలు ఇతర గ్రామాల్లో చాలా ఎక్కువగా ఉంది. దాన్ని పరిష్కరించాలంటే కొద్ది సమయం పడుతుంది, కానీ టెంపరీ కన్నా కొన్ని కార్యక్రమాలు చేయాలని కోరుకుంటా ఉన్నాం. ఇంకా ఇటీవల సిఆర్డీ కమిషనర్ గారితో మాట్లాడినప్పుడు ప్రతి గ్రామానికి ఒక ప్రత్యేక ప్రణాళికను తయారు చేసి ఆ ప్రణాళికలో మంచినీటి సౌకర్యం, డ్రైనేజ్ సౌకర్యం, రోడ్డు సౌకర్యం వీటన్నిటి గురించి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేయమని కోరటం జరిగింది. ఒక వారంలో చేస్తామన్నారు. దాని మీద ప్రతి గ్రామాన్ని మళ్ళీ సందర్శించి ఆ గ్రామంలో చేపట్టబోయే కార్యక్రమాల వివరాలన్నింటినీ తెలియజేయటం జరుగుతుందని చెప్తా ఉన్నాను. బై అండ్ లార్జ్ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ప్రజలందరూ కూడా సంతృప్తిగా ఉన్నారు. నిన్న మేడికొండూరు మండలం సిరిపురం గ్రామంలో కూడా చేశాం. చాలా సంతోషంగా ఉన్నారు. చిన్న చితక ఇబ్బందులు అయితే చెబుతున్నారు. కొంతమందికి పెన్షన్ ఎలిజిబిలిటీ ఉన్న వితంతువులు ఉన్నారు. వాళ్ళు 4 సంవత్సరాలు, 2 సంవత్సరాల క్రితం భర్తలు చనిపోయి కూడా పెన్షన్లు రావట్లేదు. అయితే ఇటీవల కూటమి ప్రభుత్వం కొత్తగా ఎవరైతే వితంతువులుగా అయ్యారో వారి విషయంలో శ్రద్ధ చూపించి త్వరగా పెన్షన్లు మంజూరు చేస్తుంది. మా సంగతి పట్టించుకోవాలని కోరుతున్నారు. దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి పరిష్కారం చేస్తాం.